అమ్మాయి గారు మీరు కంగారేం పడకండి. కానీ దీని వెనుక ఎవరు ఉన్నారు? అసలు ఎవరు మనల్ని చంపాలనుకుంటున్నారు? అవును రాజు, అదే నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఆ దీపకేమో అని అనిపిస్తుంది రాజు. ఏంటమ్మాయి గారు మీరు అంటుంది? అవును రాజు, ఆ దీపక్కి మనం సేమ్ అలాగే గెటప్ వేస్తే తెలుస్తుంది కదా. అమ్మాయి గారు అసలు వాళ్ళు ముగ్గురు కూడా వేరే ఆలోచనతో వచ్చారని అనిపిస్తుంది అమ్మాయి గారు. దీని వెనుక ఎవరు ఉన్నా సరే కానీ ఖచ్చితంగా బయటికి తీసుకుని రావాలి అమ్మాయి గారు. అవును రాజు, శత్రువు అంటే దీపకే కదా రాజు. నిన్నే విడుదలయ్యాడని సార్ కూడా చెప్పాడంటే ఖచ్చితంగా దీపక్ చేశాడేమో, అలా ఎందుకు అనుకోకూడదు? అవును అమ్మాయి గారు, మీరు చెప్తుంది వాస్తవమే. ముందు మీ అమ్మగారికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పండి అమ్మాయి గారు. సరే రాజు అని అంటూ వెంటనే రూప విరూపాక్షికి ఫోన్ చేస్తుంది. హలో చెప్పమ్మా రూప, ఇలా ఫోన్ చేసావేంటి? ఇక్కడ పరిస్థితులు బాగాలేవమ్మా, ఆ దీపక్ కూడా ఇంటికి వచ్చాడు. ఏంటమ్మా నువ్వు అంటుంది? అమ్మ అసలు మమ్మల్ని చంపాలని చూసింది ఆ దీపకే అమ్మ, దీపకే అయ్యుంటాడేమో అని అనిపిస్తుంది. సరే అమ్మా, నేను జాగ్రత్తగా ఉంటాను, సరేనా? సరే అమ్మా అని విధంగా అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే, కానీ రాజు విజయాంబిక అత్త ఒప్పుకుంటుందా? నా కొడుకు మీరెవరు ఆ వేషం వేయడానికని అంటుంది. ఇప్పుడు ఎలా రాజు, ఎలా తెలుసుకోవటం? అదే అమ్మాయి గారు, ఆల్టర్నేట్గా ఇంకేదైనా ఐడియా ఉందేమో మనమే ఆలోచించాలి అని రాజు అంటూ ఉంటాడు రూపతో. మిమ్మల్ని ముప్ప తెప్పలు పెట్టి వదిలేసేదాకా నేను వదలను మిమ్మల్ని అని మనసులో విరూపాక్షి అనుకుంటూ ఉంటే, ఇక విజయాంబిక మాత్రం కూర్చుంటూ ఉండగా సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. ఏంట్రా నా కడుపులో గడబిడ ఆడుతుంది. అవును మమ్మీ, ఉండురా నేను వెళ్తాను. వద్దు మమ్మీ, నాకు అర్జెంటుగా వస్తుంది మమ్మీ, నన్ను వెళ్ళనివ్వు మమ్మీ అని అంటూ దీపక్ వెంటనే వాష్రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. రే నీ అమ్మండ్రా, త్వరగా డోర్ తీ. అమ్మ ఆగమ్మా వస్తున్నాను అని అంటూ వెంటనే డోర్ తెరవగానే ఇక విజయాంబిక లోపలికి వెళ్ళగానే, అమ్మమ్మ నాకు మళ్ళీ వస్తుంది. అరే ఇప్పుడే స్టార్ట్ చేశానురా, ఆగురా అని అంటూ ఉంటే అదంతా చూసిన విరూపాక్షి నవ్వుకుంటూ ఉంటుంది. అసలేంటి నా కడుపులో ఏదో గడబిడ ఆడుతుంది, ఇదంతా తను టాబ్లెట్స్ ఇవ్వడం వల్లే అలా జరిగింది, ఉండు తన అంతు చూస్తాను అని అంటూ రేణుక వెళ్తూ ఉండగా అమ్మో అని విధంగా అంటూ మళ్ళీ రేణుక వాష్రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే అలా విజయాంబిక దీపక్లు కూడా అలానే ఒకరికొకరు కొట్లాడుకుంటూ వాష్రూమ్లోకి వెళ్తూ ఉంటారు. ఏంటి మమ్మీ ఇలా జరుగుతుంది? అదేరా నాకు కూడా అర్థం కావట్లేదు, నాకు మాత్రం చాలా కోపంగా ఉంది. అసలు ఆ నర్సు సంగతి చూస్తాను రే జర్రా అని అంటూ వెంటనే వాష్రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఏమైంది అలా ఉన్నారు, ఏం జరిగింది, ఏం చెప్పాలి, ఏం జరిగిందని అని విజయాంబిక కోపంగా అంటూ ఉంటే మందారం వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రూపరాజు ఇద్దరు కూడా హాస్పిటల్ నుండి వస్తారు. ఏమైందిరా అయ్యా, ఏం జరిగింది? పెద్దయ్య గారిని డిశ్చార్జ్ చేశారు. అవునారా, అసలు ఎవర్రా, అసలు ఎవరిదంతా చేసింది? అదే నాన్న, తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాను. ఎరా వచ్చేసావా, నీతో ముఖ్యమైన విషయం చెప్పాలి. అసలే ఎంతమంది దిష్టి కళ్ళు నీ మీద పడ్డాయో, అసలు నిన్ను చంపాలనే అనుకోవటం ఇదంతా ఎవరికి అవసరం? మిమ్మల్ని ఆ పెద్దయ్య గారే కాపాడాడు. ఇప్పుడు అతను కాపాడకపోతే ఆ పరిస్థితిలో నువ్వు ఉండేవాడివిరా అయ్యా. తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. అమ్మా నాకైతే ఏం కాలేదు కదా, అసలు ఇదంతా ఎవరు చేశారో తెలుసా అండి? ఏంటే ఎవరు చేశారు? ఇంకెవరు, ఆ విరూపాక్షి గారే చేశారు. ఏంటి? అవును, నా కొడుకు ఎండీగా ఇంత కోటీశ్వరుడుగా ఎదిగాడు కదా, అందుకే చూడలేక వాళ్ళ కూతుర్ని సీఈఓగా పెట్టుకున్నాడు. అందుకే ఇదంతా విరూపాక్షి చేసింది. అడ్డుగా నా కొడుకున్నాడని తొలగించాలని చూసింది. ఏంటే నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావు? అప్పట్లో మనం వాళ్ళ ఇంట్లో సేవకుల్లా చేశాము, కానీ అమ్మగారు ఏ రోజైనా అలా చూసిందా? డబ్బులో కార్లో లగ్జరీగా తిరిగిన అమ్మగారు ఆ రోజు మనల్ని ఎలా చూసిందో ఆ రోజులైనా గుర్తులేవా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావే? అది కాదయ్యా, ఖచ్చితంగా అమ్మగారు చెయ్యరు. అయినా మన కొడుకు ఈ స్థానంలో ఉండడానికి కారణం కూడా ఆ విరూపాక్షి అమ్మగారే. తన కూతుర్ని తన ఆఫీస్లోనే వర్కర్స్ అవమానించక నచ్చక సీఈఓగా ప్రకటించిందే కానీ మరే ఉద్దేశంతో కాదు. నాకు మాత్రం అలాగే అనిపిస్తుంది. అవునమ్మా, అయినా నా ఎండి పోస్ట్ అలాగే ఉంది కదా, నన్నేమైనా తొలగించిందా? అలా ఎందుకు మాట్లాడుతున్నావు అని రాజు అంటూ ఉంటే, మీరు ఎన్ని చెప్పినా సరే నేను మాత్రం రూపని కోడలిగా అంగీకరించను. ఎందుకంటే మనం వద్దనుకొని వెళ్ళిపోయింది కదా, నేను కోడలిగా ఎట్టి పరిస్థితిలో నేను అంగీకరించను అని అంటూ అక్క నుండి ముత్యాలు వెళ్ళిపోతూ ఉంటే దాని మాటలు ఏం పట్టించుకోకు, ఎందుకంటే వంశాంకురం పెరుగుతుందని ఊకున్నాను, లేదంటే వేరే ఉండే కానీ అంటూ ముత్యాలు వెళ్ళిపోగానే మనసులో ఏం పెట్టుకోకమ్మా, అలాగే మాట్లాడుతుంది. అత్తయ్య అలా మాట్లాడడంలో తప్పు లేదు, ఆ రోజు నేను అలా చేయకపోతే నన్ను బంగారంలా చూసుకునేది అని అంటూ ఉంటే, ఎరా అయ్యా అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఖచ్చితంగా ఆ దీపక్కే నాన్న. ఏంట్రా నువ్వు అంటుంది? అవును నాన్న, బెయిల్ నుండి విడుదలయ్యాడు. ఏంటి మళ్ళీ వాడు బెయిల్ నుండి విడుదలయ్యారా? అసలు ఎవరు తీసుకుని వచ్చారు? తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాను నాన్న, మీరు కంగారు పడకండి, నేను చూసుకుంటాను అనే విధంగా అంటూ ఉంటే, అవునమ్మాయి గారు మీరు కూడా ఈ విషయంలో అంత కంగారు పడకండి అని రాజు అంటూ ఉంటే మరోవైపు ఇదిగోండి సారు, ఈ మందులు టైంకి వేసుకోవాలి. అసలే మీకు కడుపులో కత్తులు దిగటం వల్ల బ్లడ్ చాలా పోయింది. మీరు ఫ్రూట్స్ తింటే బ్లడ్ పెరుగుతుంది. అంతలో సుమ మీరు ఫ్రూట్స్ పెట్టమన్నారని ఫ్రూట్స్ కట్ చేసుకొని వచ్చాను, తీసుకోండి అని అంటూ అందరికీ ఇస్తూ ఉంటే నువ్వు కూడా పద్మావతి తీసుకో. అమ్మో ఈ మాస్క్ తీస్తే నన్ను అందరూ చూసిస్తారు కదా, ఇప్పుడు ఎలా నేను ఏదో ఒకటి చేయాలి అని మనసులో అనుకుంటూ ఉంటే ఏం చూస్తున్నావు పద్మావతి, తీసుకో, ఇప్పుడు తీసుకోకుంటే అనుమానం వస్తుంది అని అంటూ వెంటనే ఒక యాపిల్ వక్క తీసుకుంటుంది. ఏంటి మమ్మీ మనకి ఇలాంటి పరిస్థితి వచ్చిందేంటి? అవునరా, నేను కూడా అదే అనుకుంటున్నాను. అసలు మనకు ఇలాంటి పరిస్థితి వస్తుందనే అనుకోలేదు మమ్మీ. నేను నా కడుపులో బాగా గడబిడ ఆడుతుంది. పదరా, ఇంకా ఎంతకాలం ఇలాగే వెళ్తూ ఉంటే ఇక మన బాడీ లేవనే లేవదు అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇప్పుడు నేను మాస్క్ తీస్తే సూర్య చూస్తే ఇంకేమైనా ఉందా? సరేలే ఏదో ఒకటి చేసి తినాలి అని అంటూ మాస్క్ తీయబోతూ ఉంటే మాస్క్ క్రింద పడిపోతుంది. అంతలో మందారం సుమ చూసి షాక్ అయిపోతారు. అమ్మగారు అనే విధంగా మందారం అరవగానే ఏమైంది మందారం? అంతలో చకచక విరూపాక్షి మాస్క్ని పెట్టుకుంటుంది. నేనే బావగారు అనుకోకుండా మందారం కాల్ని ఒత్తేసాను, సడన్గా అరిచేసింది. అవునా, సరేలేండి, ఈ యాపిల్ ఒక్క క్రింద పడిపోయింది, డస్ట్బిన్ ఎక్కడ ఉంది? అదిగో అక్కడ ఉంది, చూపిస్తాను రండి అని అంటూ బయటికి విరూపాక్షిని తీసుకుని వెళ్తూ ఉంటే అనుకోకుండా సూర్యప్రతాప్ విరూపాక్షిని చూడబోతూ ఉంటాడు. మరి విరూపాక్షిని సూర్యప్రతాప్ చూస్తాడా? అసలు ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.